ఇవాళ మన కొరకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము యోనా గ్రంథం. యోనా గ్రంథము ఒకటవ అధ్యాయం పద్నాలుగవ వచనం. యోనా గ్రంథము మొదటి అధ్యాయము పద్నాలుగవ వచనం చదువుకుందాం.
కాబట్టి వారు కాబట్టి వారు
కాబట్టి వారు యెహోవా నీ చిత్త ప్రకారముగా నీవే దీనిని చేసితివి, ఈ మనుష్యుని బట్టి మమ్మను లయము చేయకుందువుగాక, నిర్దోషిని చంపితిరన్న నేరము మా మీద మోపకుందువుగాక అని యెహోవాకు మనవి చేసుకొనెను.
యెహోవా, నీ చిత్త ప్రకారముగా నీవే దీన్ని చేసితివి. ఈ మనుషుని బట్టి మమ్ము లయము చేయ నిర్దోషిని చంపితిరని మా మీద మోపకుందువు అని యెహోవాకు మనవి చేసుకొని.
చాలు, చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడ, జీవాధిపతి, మీకు వందనాలు. నాయన, ఈ రాత్రి సమయంలో మీ పాద సన్నిధిలో మీ పరిశుద్ధ లేఖనాలు ధ్యానం చేస్తూ ఉండగా మీ పక్షంగా నిలబడినటువంటి నన్ను మీ సిలువ చాటును మరుగుపరిచి నేను మాట్లాడవలసిన దానిని మాత్రమే మాట్లాడినట్లు నా ప్రాణాత్మ దేహములు మీ స్వాధీనంలో పెట్టుకోమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. మరి అట్లాగే వింటున్న సంఘానికి వినగల చెవి, గ్రహించగల మనస్సు, పాటించగల జీవితాలను దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, పరిశుద్ధ గ్రంథంలో నుంచి మనం ధ్యానం చేసుకుంటున్న వాక్య భాగము యోనా గ్రంథము మొదటి అధ్యాయము పద్నాలుగవ వచనం. ఈ యోనా గ్రంథంలో నాలుగు ప్రార్థనలు మనకు కనబడతాయి. ఒకటో అధ్యాయంలో ఒక ప్రార్థన, రెండవ అధ్యాయంలో ఒక ప్రార్థన, మూడవ అధ్యాయంలో ఒక ప్రార్థన, నాలుగవ అధ్యాయంలో ఒక ప్రార్థన. నాలుగు అధ్యాయాలు, నాలుగు ప్రార్థనలు మనకు కనబడతాయి. యోనా గారి గురించి మనకు తెలియంది ఏమీ లేదు. ఎందుకంటే చాలాసార్లు వినున్నాం, చాలాసార్లు చదివి కూడా ఉంటాం. ఎందుకంటే చిన్న పుస్తకం కాబట్టి ఒక పది నిమిషాలు కూర్చుంటే అయిపోతుంది, ఆ పుస్తకం అంతా చదివేయచ్చు. రెండే రెండు పేజీల్లో దేవుడు యోనా గ్రంథాన్ని మన ఎదుట ఉంచాడు. చిన్న పుస్తకం అయినా కూడా ప్రార్థనల విషయంలోనూ, విశ్వాసాన్ని పెంపొందించే విషయంలోనూ, విధేయతను నేర్పించే విషయంలోనూ యోనా గ్రంథం చాలా గొప్ప గ్రంథమని చెప్పాలి ప్రియులారా. దేవుని మాట వినకుండా పారిపోతున్నటువంటి దైవజనుణ్ణి ఆయన జీవితంలో జరిగినటువంటి సంఘటనలను, ఆయన చేసిన ప్రార్థనలను ఈ గ్రంథం మనకు నేర్పిస్తూ ఉంది. ఇప్పటి వరకు మనము ఆదికాండం నుంచి ఓబద్యా గ్రంథం వరకు చాలా ప్రార్థనలు చూసాం. ఓబద్యాలో ప్రార్థన లేదు కనుక నేను దాని గురించి చెప్పలేదు. కానీ మిగిలినటువంటివన్నిటినీ కూడా మనం ధ్యానం చేసుకుంటూ వచ్చాం. ఇవాళ నుంచి యోనా గ్రంథంలో నుంచి ప్రార్థనలు ధ్యానం చేసుకుంటున్నాం. యోనా గ్రంథంలో మొత్తం నాలుగు ప్రార్థనలు ఉన్నాయి. ఇవాళ మొదటి ప్రార్థనను మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. దేవుని సన్నిధి నుంచి పారిపోతున్నటువంటి యోనాతో దేవుడు తిరిగి ఎలా పని చేయించాడు, ఇదే యోనా గ్రంథంలో క్లుప్తంగా చెప్పబడిన మాటలు. మొదటి అధ్యాయంలో యోనాకు నిర్ణయించబడిన పని గురించి చెప్తుంది. రెండవ అధ్యాయంలో చేప కడుపులోని యోనాను గురించి చెప్తుంది. మూడవ అధ్యాయము ఉజ్జీవం పొందిన యోనాను గురించి చెప్తుంది. నాలుగవ అధ్యాయం దేవుని పొలములో పనిచేస్తున్న యోనాను గురించి చెప్తుంది. ఈ నాలుగు మాటలు యోనా గ్రంథం గురించి నాలుగు అధ్యాయాలు మనం నేర్చుకోవచ్చు. యోనా గారు ఓడలో నిద్రపోయాడు. చదవండి ఒకటో అధ్యాయం ఐదో వచనం.
కాబట్టి నావికులు భయపడి ప్రతి వాడును తన తన దేవతను ప్రార్థించి ఓడ చులకన చేయుటకై అందులోని సరుకులను సముద్రంలో పారవేసి, అప్పటికి యోనా
కాబట్టి నావికులు భయపడి ప్రతి వాడు తన తన దేవతను ప్రార్థించి ఓడ చులకన చేయుటకై అందులోని సరుకులను సముద్రములో పారవేసి అప్పటికి అప్పటికి యోనా ఓడ దిగువ భాగమున పడిపోయి పండుకొని గాఢ నిద్రపోయి.
ఓడ దిగువ భాగమునకు పోయి పండుకొని గాఢ నిద్రపోయెను.
యోనా ఏం చేస్తున్నాడంట? నిద్రపోతూ ఉన్నాడు. ఒకటో అధ్యాయంలో యోనా నిద్రపోతున్నాడు. ఎక్కడ? అందరూ ప్రార్థన చేస్తున్నప్పుడు యోనా ఏం చేస్తున్నాడంట? నిద్రపోతున్నాడు. కొంతమంది అంతే, సంఘం అంతా ఎంత ఉజ్జీవంగా ప్రార్థన చేస్తున్నా ఒక్కడుంటాడు, వాడి పని ఏంటంటే నిద్రపోవడమే. వాడి పని ఏంటంటే నిద్రపోవడం.
ఆ ఓడలో ఉన్నటువంటి వాళ్ళందరూ ప్రార్థన చేస్తున్నారు. వాక్యంలో అదే కదా రాశారు, తమ తమ దేవుళ్ళకు ప్రార్థన చేస్తున్నప్పుడు, తమ తమ దేవతలకు ప్రార్థన చేస్తున్నప్పుడు సముద్రంలో అందరూ ప్రార్థన చేస్తున్నారంట, అందరూ పని చేస్తున్నారంట. అపాయం నుంచి తప్పించుకోవడానికి అందరూ పని చేస్తున్నారు. ఓడలో ఉండేటువంటి బరువైన సరుకులన్నీ తీసి బయట పారేసి ఓడను తేలిక చేసి ఎట్లాగైనా సరే మునిగిపోకుండా కాపాడుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు, పని చేస్తున్నారు. కానీ యోనా మాత్రమే నిద్రపోతున్నాడు. యోనా మాత్రమే నిద్రపోతున్నాడు. వాళ్ళు అంటున్నారు, అన్ని జనులు అంటున్నారు, నిద్రపోతా, అపాయం వచ్చింది, ఆ మాత్రం తెలియడం లేదా, లేచి ప్రార్థన చేయి నీ దేవుడికి అని అంటున్నారు. హల్లెలూయా. నీ దేవుడికి ప్రార్థన చేయి, ఒకవేళ మా దేవుళ్ళు తప్పించకపోయినా నీ దేవుడైనా మమ్మల్ని తప్పిస్తాడు. హల్లెలూయా. హాస్పిటల్లో ఎవరికైనా బాగలేదని పోయామనుకోండి, అనారోగ్యంతో ఉన్న వాళ్ళ కోసం ప్రార్థన చేయడానికి పోతే ఆ వార్డులో ఎంతమంది ఉంటారో అందరూ పిలుస్తారు, సార్ మాకు కూడా ప్రార్థన చేయండి సార్, సార్ మాకు కూడా ప్రార్థన చేయండి సార్ అని. అదేంటి వాళ్ళ దేవుళ్ళు లేరా, వాళ్ళ దేవతలు లేరా అని అంటే వాళ్ళ ఆశ ఏంటంటే, ఈ దేవుడైనా మా నీ ప్రార్థన విని మమ్మల్ని బ్రతికిస్తాడేమోనని ఆశ. హల్లెలూయా. ఎవరికైనా సరే ఇట్లాంటి ఆశ ఉండడం సహజమే. యోనా అనేక మంది ఎదుట సాక్ష్యంగా నిలబడాల్సిన వాడు ఇప్పుడు అనేక మంది చేత చెప్పించుకోవాల్సిన పరిస్థితుల్లో ఉన్నాడు. చాలామంది విశ్వాసులమైనటువంటి మనం కూడా అట్లాగే ప్రవర్తిస్తుంటాం. దేవుణ్ణి నమ్ముకున్నప్పటి నుంచి ఇప్పటిదాకా మన ఆత్మీయ జీవితపు వయస్సుని బట్టి చూసినా, దేవుణ్ణి నమ్ముకున్నప్పటి నుంచి ఇప్పటిదాకా వాక్యం విని ఎదిగేటువంటి అవకాశాలను బట్టి చూసినా, దేవుణ్ణి నమ్ముకున్నప్పటి నుంచి ఇప్పటిదాకా నీ చుట్టూ ఉండేటువంటి మనుషుల యొక్క పరిచర్యను బట్టి చూసినా, చాలా చాలా ఆత్మీయంగా ఎక్కడో ఉండాల్సిన వాళ్ళు దిగజారిపోయి జీవితంలో ప్రార్థన ఉండదు, వాక్యం ఉండదు, భక్తి ఉండదు, ఎక్కడో ఒక మూల బ్రతుకుతున్నటువంటి క్రైస్తవ జీవితాలు, నామకార్థ క్రైస్తవ జీవితాలు, పేరుకి క్రైస్తవ జీవితాలు బ్రతుకుతున్నటువంటి వాళ్ళం అనేక మందిని కనబడుతూ ఉన్నాం. ఈయన కూడా అట్లాంటి ఆయనే.
చాలా చాలా సాధారణంగా అందరూ భయపడి ప్రార్థన చేసుకుంటే ఇతను ఒక్కడే నిద్రపోతాడు. అంతమందిలో దేవుని నామానికి అవమానం కలుగు చేస్తూ ఉన్నాడు. చూసారా? ఎక్కడైతే ప్రార్థన చేయాలో అక్కడ నిద్రపోతున్నాడు. అందుకని దేవుడు ఏం చేశాడంటే అతనికి నిద్ర లేని మూడు రాత్రులు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నిద్రే లేదంట. ఎక్కడున్నాడు? చేప కడుపులో ఉన్నాడు. హల్లెలూయా. చేప కడుపులో రెండో అధ్యాయంలో కనబడుతుంది మనకు. చేప కడుపు లోపల ఎట్లా ఉంటుంది అనేది రెండో అధ్యాయం అంతా చెప్తుంది మనకు. ఆ రెండో అధ్యాయంలో చేప కడుపులోకి వెళ్ళి నిద్ర లేకుండా పండుకొని, నిద్ర లేకుండా అంట చేప కడుపులో కూర్చొని మోకాళ్ళలోని ప్రార్థన చేస్తున్నాడు. హల్లెలూయా. ఎక్కడ ప్రార్థన చేయాలో అక్కడ ప్రార్థన చేయకపోతే దేవుడు బలవంతంగా ప్రార్థన చేయలేని చోట కూడా మనల్ని మోకరించేటట్టు చేస్తాడు. అందుకని ప్రార్థన చేయడం అనేది ఒక ముఖ్యమైనటువంటి పాఠం. రెండోదిగా మనం గమనించినట్లయితే అవిధేయత ఈ ప్రవక్త పెదాలని మూసేసింది. ఎందుకు పంపించాడు నినవే పట్టణానికి? వాక్యం చెప్పడానికి. కానీ మాటల్లో ఆయన చెవి యొగ్గల, విధేయత చూపించల, లోబడల. ఆ అవిధేయత ఆయన పెదాలని మూసేసింది, మాట్లాడనివ్వకుండా చేసేసింది. కానీ నిరాశ అతని పెదాలు తెరిచి ప్రార్థన చేసేటట్టుగా చేసింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడి దగ్గర నుంచి పారిపోతూ ఉండేటప్పుడు ప్రార్థన లేదు అతని జీవితంలో. కానీ ఇంకా చచ్చిపోతాను, భవిష్యత్తు లేదు, జీవితం లేదు, అయిపోయింది నా కథ అని అనుకుంటున్నప్పుడు నిరాశలో ఆయన ఏం చేశాడంట? ప్రార్థన చేశాడు. చదువుదాం ఒకటి ఆరు.
అప్పుడు నాయక్ ఓడ నాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేమి వచ్చినది? లేచి నీ దేవుని ప్రార్థించుము, మనము చావకుండా ఆ దేవుడు మన యందు కనికరించునేమో అనెను.
చాలు. ఆయన ఇప్పుడు ప్రార్థన చేయట్లే. ఎవరో చెప్పాలి ప్రార్థన చేయమని, ఎవరో మనల్ని బలవంత పెట్టాలి ప్రార్థన చేయమని, వాక్యం చదవమని ఎవరో ఒకరు మనకు చెప్తా ఉండాలి. లేకపోతే చదవం, చదవగలిగే అవకాశం ఉన్నా చదవం, ఎన్ని సాకులు చెప్తాం చదవం. కానీ యోనాని మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు అతనికి ప్రార్థన చేసే అవకాశం ఉంది, ప్రార్థన చేయట్లే. కానీ నిరాశలో చచ్చిపోయేటువంటి స్టేజ్కి వచ్చినప్పుడు ప్రార్థన. యోనా గ్రంథం రెండో అధ్యాయం ఒకటో వచనం.
ఆ మత్స్యము కడుపులో నుండి యోనా యెహోవాను ఇలాగు ప్రార్థించెను.
ఎక్కడి నుంచి ప్రార్థన చేశాడంట? చేప కడుపులో ఉండి ప్రార్థన చేశాడు. అక్కడ పెదాలు తెరవాల్సిన అవసరం లేదు అసలు, కానీ తెరవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అందుకని దేవుడు అంటాడు యెహెజ్కేలుతో, నీ నోటిని బాగుగా తెరువుము, దానిని నేను నింపెదను అంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని ఎదుట మనం నోరు తెరవాల్సినటువంటి పరిస్థితి దేవుడు చెప్తే అప్పుడు నోరు తెరవకుండా మౌనంగా ఉంటే, ప్రార్థించకుండా, తెరవలేనటువంటి పరిస్థితి నీ జీవితంలో సంభవించినప్పుడు తప్పనిసరిగా తెరవాల్సి వస్తుంది దేవుని వైపు చూసి ప్రార్థించడానికి. ఇంకొక మాట గమనిద్దాం. కీర్తనల గ్రంథం యాభై ఒకటి కీర్తన పద్నాలుగు పదిహేను వచనాలు.
దేవా, నా రక్షణకర్తయగు యెహో దేవా, రక్తాపరాధం నుండి నన్ను విడిపించుము. అప్పుడు నా నాలుక నీ నీతిని గూర్చి ఉత్సాహగానము చేయును.
రక్తాపరాధము నుంచి నన్ను విడిపించు, అప్పుడు నా నాలుక నిన్ను గూర్చి ఉత్సాహధ్వని చేయును.
ప్రభువా, నా నోరు నీ స్తుతిని ప్రచురము
ప్రభువా, ఏం చేయాలంట? నోరు స్తుతిని ప్రచురం చేయాల. ఎవరు ప్రార్థన చేయలేరో తెలుసా? దేవుడి నుంచి దూరం అయిపోతూ ఉన్న వాళ్ళకి ప్రార్థన చేయాలని అనిపించదు. మనకు గుర్తదే, మనం దేవునికి సమీపంగా ఉండామా దూరంగా ఉండడామా అనే గుర్తు ఏంటంటే ప్రార్థనే. సమీపంగా ఉన్నవాడు ప్రార్థన చేస్తూ ఉంటాడు, దూరంగా ఉండేవాడు ప్రార్థన చేయాలని అనిపించదు, ప్రార్థన చేయడానికి మనసు రాదు. మొక్కుబడిగా చేసుకుంటాం ప్రార్థన, ఏదో చెయ్యాలి కాబట్టి చేసుకుంటాం. అది లేకపోతే మనకి ఏ ఏం కష్టాలు వచ్చి పడతాయో అని చేసుకుంటాం. అంతేగాని హృదయపూర్వకంగా దేవునిని మనస్ఫూర్తిగా స్తుతించలేము. దావీదు భక్తుడు అంటున్నాడు, ఉత్సాహ ధ్వనితో నేను నిన్ను స్తుతిస్తాను, నా నోరు నీ రక్షణను గురించి మాట్లాడుతుంది అని అంటున్నాడు. ఈ అధ్యాయంలో ఎంత గొప్ప తేడా అంటే, అన్యజనులు దేవుని వాక్యాన్ని హెచ్చరికను అంగీకరించడానికి రెడీగా ఉంటే, దేవుని ప్రజలు దేవుని మాట వినడానికి రెడీగా లేరు. అన్యజనులు దేవుని మాట వినడానికి రెడీగా ఉన్నారు, దేవుని ప్రజలు దేవుని మాట వినడానికి రెడీగా లేరు.
ఒక పక్కన ఉరకలేస్తున్నటువంటి సముద్రపు అలలు, చీటీలేసినప్పుడు వచ్చినటువంటి యోనా పేరు. ఇప్పుడు యోనా నోరు తప్పక తెరవాల్సి వచ్చింది. నువ్వెవరు, నీ ఊరేది, నీ దేశమేది, ఏం పని చేస్తావు నువ్వు? ప్రశ్నల మీద ప్రశ్నలు అడుగుతున్నారు యోనాని. చదువుదామా ఎనిమిదో వచనం.
కాబట్టి వారు అతని చూచి, ఎవరిని బట్టి ఈ కీడు మాకు సంభవించెనో, నీ వ్యాపారం ఏమిటో, నీవెక్కడి నుండి వచ్చితివో, నీ దేశమేదో, నీ జనమేదో, ఈ సంగతి అంతయు మాకు తెలియజేయమనగా,
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఇదంతా మాకు చెప్పాలి నువ్వు, ఇదంతా మాకు చెప్పాలి. అందరికీ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది ఇక్కడ? జాగ్రత్తగా గమనించాలి ప్రియులారా. ఇప్పుడు సముద్రంలోకి వెళ్ళిన తర్వాత ఆయన అంటున్నాడు, నేను హెబ్రీయుడను, సముద్రమునకు భూమికి ఆకాశమునకు సృష్టికర్త అయిన దేవుని యందు భయభక్తులు గలవాడను, నేను యెహోవా సన్నిధి నుంచి పారిపోతూ ఉన్నాను, నేను ప్రవక్తను అని చెప్తున్నాడు. దేవుని ఉద్దేశం అర్థమైంది. ఇప్పుడు ప్రజలందరికీ చెప్పాడు, మీరు బ్రతకాలంటే నన్ను సముద్రంలో పడేయాలి, లేకపోతే బ్రతకరు. కానీ వాళ్ళు ఏం చేశారు చూడండి, నన్ను సముద్రంలో పడేయమన్నప్పుడు పదకొండవ వచనం,
అప్పుడు వారు, సముద్రము పొంగుచున్నది, తుఫాను అధికమవుచున్నది, సముద్రము మా మీదకి రాకుండా నిమ్మళించునట్లు మేము నీకేమి చేయవలెనని అడగగా,
ఆ, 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 సముద్రము మా మీదికి రాకుండా నిమ్మళించున్నట్లు మేము నీకేమి చెయ్యాలి అని అతన్ని అడగగా, యోనా,
యోనా, నన్ను బట్టే ఈ గొప్ప తుఫాను మీ మీదకి వచ్చినది,
ఆ ఈ తుఫాన్ ఎందుకు వచ్చిందో తెలుసా? నా వల్లే వచ్చింది. తుఫాన్ ఎందుకు వచ్చిందో తెలుసా? నా వల్లే వచ్చింది. ఆ
నన్ను ఎత్తి సముద్రంలో పడవేయుడి,
నన్ను తీసుకొని సముద్రంలో పడేస్తే
అప్పుడు సముద్రం మీ మీదకి రాకుండా నిమ్మళించునని అతడు వారితో చెప్పెను.
సమస్య పరిష్కారం అయిపోతుంది. ప్రియులారా, సమస్యను జీవితంలో నుంచి తీసి పడేయాల్సినటువంటి యోనా తనలో ఉన్నటువంటి సమస్యను జీవితంలో నుంచి తీసి పడేయకుండా తననే సముద్రంలో ఎత్తి పడేసుకునేటువంటి పరిస్థితిని తెచ్చుకున్నాడు. సమస్యను తీసేసుంటే యోనాకి సముద్రంలోకి పోవాల్సిన అవసరం ఉండదు. దేవుడు చెప్పాడు, నువ్వు వెళ్ళు నినవేకి వెళ్ళి చెప్పిరా అన్నాడు. చెప్పొచ్చుంటే ఇబ్బంది లేదు. చెప్పలేదు కాబట్టే సమస్యను కొని తెచ్చుకున్నాడు. ఇప్పుడు సమస్య ఏంటంటే తానే సముద్రంలోకి వెళ్ళి పడాల్సిన పరిస్థితి. ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు చెప్ చూడండి ఆ మాటకి.
వారు ఓడను దరికి తెచ్చుటకు తెడ్లను బహుబలముగా వేసిరి గాని
ఆ మాట విన్న తర్వాత కూడా తెడ్లేసి ఎట్టయినా సరే సముద్రంలో నుంచి ఓడని బయటికి నడిపించేద్దామని ప్రయత్నం చేశారు. కానీ
గాలి తమకు ఎదురై తుఫాను బలము చేత సముద్రము పొంగి ఉండుట వలన వారి ప్రయత్నము వ్యర్థమాయెను.
వాళ్ళ ప్రయత్నం వ్యర్థమైపోయింది.
కాబట్టి వారు
కాబట్టి చాలు, ఇప్పుడు మనం చదువుకున్న వాక్యం. కాబట్టి ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రార్థన చేస్తున్నారు. హల్లెలూయా. ఇప్పుడు వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. ప్రారంభంలో ఎవరికి ప్రార్థన చేశారు వాళ్ళు? వాళ్ళ దేవతలకు ప్రార్థన చేశారు. ఇప్పుడు ఎవరికి ప్రార్థన చేస్తున్నారు? యెహోవాకు ప్రార్థన చేస్తున్నారు. అందుకని మొదలెట్టేటప్పుడు ఎలా మొదలు పెట్టారు చూడండి ప్రార్థన, యెహోవా.
యెహోవా.
ఇంతకుముందు వాళ్ళ దేవతలకు వాళ్ళు ప్రార్థన చేశారు రక్షిస్తారని. ఇప్పుడు రక్షించగలిగిన వాడు యెహోవా అని తెలుసుకుని వాళ్ళ దేవతలకు ప్రార్థన చేయడం మానేసి ఇప్పుడు ఎవరికి ప్రార్థన చేయడం మొదలు పెట్టారంట? యెహోవాకు ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. హల్లెలూయా. ప్రియమైనటువంటి వాళ్ళారా, అలా ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ వాళ్ళు ఏమంటున్నారంటే, ఈ మనిషిని సముద్రంలో వేయమని నువ్వు చెప్పావని ఈయన చెప్తున్నాడు, అనవసరంగా మా చేతిలో ఒక మనిషి చచ్చిపోవడం మాకు ఇష్టం లేదు, మేము కావాలని చంపడం లేదు, ఇదిగో ఇంతమంది చచ్చిపోవడం కంటే ఒక్కడు సముద్రంలోకి పోతే, అతను చచ్చిపోని బతకని అది వేరే విషయం, ఒక్కడు సముద్రంలోకి వెళ్ళిపోతే మేమందరం బ్రతుకుతాం అన్నటువంటి ఆశతో మేము ఈ పని చేస్తున్నాం, దయచేసి మా మీదకి ఈ నింద రానియొద్దు. హల్లెలూయా. ఎంత చక్కటి ప్రార్థన. దేవుణ్ణి ఎరగని వాళ్ళు ఎంత బాగా యథార్థంగా నమ్మకంగా ప్రార్థన చేస్తున్నారో ఆ వాక్యం చూస్తే మనకు అర్థమవుతుంది. ప్రియులరా, మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అదే. మనం ఎక్కడున్నా సరే ప్రార్థన మనతో ఉంటే గొప్ప కార్యాలు జరుగుతాయి. విశ్వాసంతో అన్యులు ప్రార్థన చేసినా సరే గొప్ప కార్యాలు జరుగుతాయి. హల్లెలూయా. అన్యులు ప్రార్థన చేసినా సరే విశ్వాసంలో గొప్ప కార్యాలు జరుగుతాయి. ఎందుకు అంటే వాళ్ళలో విశ్వాసాన్ని పుట్టించడానికి. హల్లెలూయా. వాళ్ళలో ఇక ఎప్పటికీ మారిపోని చెదిరిపోని విశ్వాసాన్ని పుట్టించడానికి దేవుడు ఈ మాటలు చెప్తూ ఉన్నాడు. ప్రియులారా, యోనా గ్రంథంలో నుంచి మనం చూస్తున్నటువంటి పాఠం ఇది. మన ప్రార్థన ఎట్లా ఉంది? యోనాలాగా నిద్రపోతులమై ప్రార్థన చేయకుండా ఉన్నామా? యోనాలాగా నిర్లక్ష్యంగా ప్రార్థన చేయకుండా ఉన్నామా? యోనాలాగా ఇతరుల చేత చెప్పించుకొని ప్రార్థన చేయాల్సిన పరిస్థితుల్లో ఉన్నామా? యోనాలాగా అన్యజనులను చూసి నేర్చుకోవాల్సిన స్థితిలో మనం ఉన్నామా?
ఎలాంటి స్థితిలో మనం ఉన్నాం? యోనా ప్రార్థన ఒక పాఠం మనకు. అన్యులు ప్రభువుని ప్రార్థన చేశారు, యోనానెత్తి సముద్రంలో వేశారు. సముద్రం ఏమైపోయిందంట? నిమ్మళమైపోయింది. అది చూసి అంట వాళ్ళు బలులు అర్పించారంట. ఎవరికి? యెహోవాకి. చదువమ్మా.
యోనాను ఎత్తి సముద్రములో పడవేసిరి.
ఆ,
పడవేయగానే సముద్రము పొంగకుండా ఆగెను.
ఆ, ఆ.
ఇది చూడగా ఆ మనుషులు యెహోవాకు మిక్కిలి భయపడి
ఎవరికి భయపడి? యెహోవాకు మిక్కిలి భయపడి ఆయనకు బలులు అర్పించి.
ఆయనకు బలులు అర్పించి మ్రొక్కుబడులు చేసిరి.
హల్లెలూయా. ఎవరికి బలులు అర్పించారంట? అన్యులు, ప్రభువుని ఎరగని వాళ్ళు. గొప్ప కార్యాలు చేస్తే దేవునికి బలులు అర్పించి స్తుతులు చెల్లిస్తున్నారంట. మన జీవితంలో ఎన్ని మేలులు, ఎన్ని గొప్ప కార్యాలు, స్తుతి లేదు, ఏమీ లేదు మన జీవితంలో. మన జీవితంలో స్తుతులే లేవు, మన జీవితంలో యథార్థతే లేదు, మన జీవితాలు అట్లాగే ఉండిపోతున్నాయి, మహింపరచడం లేదు. స్తుతి జరగాలంటే మన జీవితాల్లో ఎక్కడ ఏం ఖర్చు అయిపోతుందని భయం. కానీ వాక్యంలో ఏమంటాడు తెలుసా? స్తుతి చెల్లించుట యథార్థవంతులకు శోభస్కరం అని అంటాడు. అందుకనే మీరు గమనించండి, ఒకప్పుడు మన సంఘంలో వారం తప్పకుండా, ప్రతి వారం క్రమం తప్పకుండా కుటుంబ ప్రార్థన జరిగేది. ఇప్పుడు లేవు, ఇప్పుడు లేవు. ఎందుకంటే స్తుతి చెల్లించాలని లేదు మనకు. మేలులు చాలానే జరుగుతున్నాయి కానీ స్తుతి చెల్లించాలని లేదు. అలా లేకపోవడం కారణం చేతనే మన ఆశీర్వాదాలు వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాయి. శోభించడం, శ్రేయస్కరంగా ఉండడం మన జీవితంలో జరగట్లా. ఎందుకంటే స్తుతి చెల్లించడం మానేశాం. అన్యులు చూడండి, దేవుణ్ణి స్తుతించారంట, బలులు అర్పించారంట, దేవుణ్ణి ఆరాధించారు. ఎందుకంటే ఎంత గొప్ప మేలు ఆయన ఒక్కడే చేయగలడు. సముద్రాన్ని ఆపగలిగిన శక్తి ఇంకెవరికైనా ఉందా? ఎవరికి లేదు. ఆయనే నిజమైన దేవుడు. వెంటనే తెలుసుకున్నారు, స్తుతించారు, ఆరాధించారు. ప్రియులారా, నేర్చుకుందాం. అన్యుల ప్రార్థన ద్వారా అయినా నేర్చుకుందాం. అన్యుల ప్రార్థనకు జవాబు వచ్చినప్పుడు అన్యులు ఎలా కృతజ్ఞతలు చెల్లించారో వాళ్ళని చూసైనా నేర్చుకుందాం. దేవునికి నమ్మకంగా ఉండడాన్ని నేర్చుకుందాం. దేవుడి మాటలను దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం ప్రియులారా. తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం.